ఆమెకు బీడీ లేకుండా, ఆమెకు టెస్ట్ చేయనీయకుండా చెప్పండి. ఈరోజు వారణాసి వారణాసి సినిమాకున్న హీరో వాడు తలకాయ ఇట్లా కొట్టుకొని, ఇట్లా బీరు బాటలు కొట్టుకొని బొట్టు పెడతా ఉన్నాడు. జప్పగాడు, లక్కిడికప్పులు లంగరాజు గాడు. ఎవర్రా వాడా హీరో? నీ తల్లిదండ్రులు రా హీరోలు, నీ తల్లిదండ్రులు హీరోలు. రాకేష్ మాస్టర్ అదే చెప్తాడు. నీ తల్లిదండ్రుల రక్తం మొత్తం చిందించి చెమటగా మార్చి పైసలు ఇస్తే చదువుకోరా సన్యాసాన్ని ఇస్తే ఆ పైసలు పట్టుకొని బ్లాకుల టికెట్లు పెట్టి వాడి బొంద మీద పెడితే వాడు డూబు మాట, dupe fight, dupe dress, dupe dance, వాడి కంఠం వాడిది కాదు, వాడి పాట వాడిది కాదు. గ్రాఫిక్ డిజైన్లో కుక్కకోల తాగి జీపుని పైకి వెళ్ళిపోతాడు. నీ మహేష్ బాబు సూపర్ స్టారు, ఒక్కటి కాదు వంద బాటిల్ తాగిపిద్దాం, పెట్రోల్ లేకుండా పైకి పోతుందా? జీప్ పైకి పోతుందా? అది తాగి మీ గుండెలు, మీ కార్యాలు, మీ ఉలకాయలు, మీ దొబ్బలు, మీ ఆర్గన్.